నాన్నకి సర్జరీ అయితే ఫస్ట్ ప్లాన్ చేద్దాం.
ఓకే అన్న.
ఆయన కూడా ఫోన్ చేశాను, ఫిఫ్టీ థౌసండ్ తీసుకొచ్చాను ఆయనకి. ఆయనకి ఇచ్చేసి ఒక టూ త్రీ డేస్ నేను వన్ వీక్ నేను టైం పెట్టుకుంటాను, మీ దాకైతే రానింది. దీన్ని ఫోన్ చేయడానికి ఒకసారి ఫోన్ చేయి.
Thanks బాబు.
Thanks అన్న.
ఏం కాదులే నాన్న,
మా ఫ్యామిలీ కూడా మమ్మల్ని ఆదుకోలేదన్న.
అట్లని కాదు నాన్న. ఇప్పుడు నేనేమంటానంటే ఎవరు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు. మీకు ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు సాయం చేశారు నాన్న, అదే ఈ రూపంలో మీకు మంచి జరిగింది.
అవునన్న, మీరే దేవుళ్ళలాగా వచ్చారు మాకు.
మీరే దేవుళ్ళలాగా వచ్చారన్న.
ఏమి కాదు నాన్న, నేను నేనైతే దేవుని కాదు, మీరు చేసుకున్న పుణ్యమే ఇప్పుడు మిమ్మల్ని కాపాడింది. సంథింగ్ నేను లేట్ చేస్తే మీరు ఏమైనా చేసుకుంటారని నాకు భయం వేసింది. సో అందుకనేసి నేను ఎమర్జెన్సీగా నా సాయశక్తిలో ప్రయత్నించి నాకు తోచింది వచ్చింది తీసుకుని చేశాను అనమాట. నువ్వేం భయపడద్దు, నీ సర్జరీ జరిగిందంటే కష్టం చేసానంటే వాళ్ళకి ఇద్దాం, ఓకేనా?
సరే బాబు,
భయపడద్దు, మీరు మంచిగా ఉండాలి ఫస్ట్, అదొకటే నాకు కావాల్సింది. ఆయనకైతే ఒకసారి ఫోన్ చేయి, అమౌంట్ ఫోన్ చేయి, ఇద్దాం.
హలో అన్నా
హలో అన్నా, రూమ్ దగ్గరకు వస్తారన్నా, అదే అమౌంట్ సెట్ అయింది.
అన్నా వస్తావన్నా?
ఎంత టైం పడుతుందన్నా?
ఒక పది నిమిషాలు వచ్చేస్తాను నేను.
ఓకే అన్న, వచ్చారంటే మీకు అమౌంట్ ఇస్తానన్న.
ఓకే అన్న, వచ్చేసి.
ఓకే ఓకే అన్న, వెయిట్ చేస్తుంటాను.
సరే.
అదేం కాదు, మీ అన్నని అనుకో, ఇది నా కుటుంబం అనుకుంటున్నా, అర్థమైందా
దగ్గర వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా మమ్మ మమ్మల్ని ఎవరు ఆదుకోలేదన్న.
అన్న? ఇప్పుడు నేను ఏమంటానంటే డబ్బులు ఇంపార్టెంట్ కాదన్న, మనిషికి మనిషి సాయం చేసుకోకపోతే జీవితం ఒకసారి పోతే మళ్ళీ రాదు నాన్న వెనక్కి. డబ్బులు ఇప్పుడు అనుకుంటే టూ డేస్లో మళ్ళీ సంపాదించవచ్చు, కానీ ఒక్కసారి ఆయనకి ఏమైనా అయితే నీ జీవితం నాశనం అయిపోద్ది. ఆయన బాధపడి నాకెవరు లేరు, నా జీవితం ఎట్లా కాకుండా అట్లా ఏంటి బాగుండని ఎంత బాధపడతాడు ఆయన. నీకేమన్నా నీకు సపోర్ట్గా ఉన్నా ఉంటే ఆయన ధైర్యంగానే ఉంటాడు, నీకెవరూ సపోర్ట్ లేరు, ఆడబిడ్డవి, ఒకరికొకరు ధైర్యంగా ఉండాలి నాన్న, ధైర్యంగా ఉండండి, నాన్నకి సపోర్ట్గా ఉండాలి నాన్న.
అవునా,
నువ్వు
మీరు వచ్చినందుకు మాకు కొంచెమైనా ధైర్యం వచ్చిందన్న.
ధైర్యం వస్తుందన్న.
నిజం చెప్పాలంటే నీ ప్లేస్లో అబ్బాయిని కూడా ఆ విధంగా పట్టించుకోడు నాన్న. ఎందుకంటే ఒక తండ్రికి బాత్రూమ్కి ఇలా ఇలా తీసుకెళ్తూ నువ్వు ఉన్నావంటే తల్లిలాగా ఆయన కాపాడావు ఎన్ని రోజులు నువ్వు. రానా?
నమస్తే.
హెల్త్ బాగుందా? హెల్త్ బాగుందా?
ఇది సెవెంటీ ఉందన్న, నేనైతే ఫోన్పే చేస్తాను మిగతాది మీ నెంబర్కి వన్ ల్యాక్ ఇచ్చేస్తాను.
ఊరికే
ఆయనకి ఇచ్చిందన్న.
వడ్డీ కూడా ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకునే అమ్మాయి అయిపోతుంది. అమ్మాయి ఏం పని చేస్తుంది ఇప్పుడు అని అంటే మంచిగానే మాట్లాడుతుంది.
లేడీస్ కదన్నా, ఇంకా వెనక ముందు ఎవరు.
అర్థం చేసుకుని అర్థం చేసుకున్నా నేను వడ్డీ కూడా ఏం తీసుకుని అసలు ఇస్తుంది అని అనుకున్నా. ఇక నేను దానికి ఏదో ఒకటి నేను చెప్పుకొని నేను కట్టుకుంటున్నా పైసలు బయట.
ఇప్పుడు నువ్వు వడ్డీ అడిగినా కూడా నీది తప్పులేదన్న. నిజం చెప్పాలంటే నువ్వు అర్థం చేసుకున్నావు కాబట్టి
అర్థం చేసుకున్నా ఇక సిచ్యువేషన్ అందరికీ ఉంటాయి, మీ ఇంట్లో మా ఇంట్లో అంత ప్రతి ఒక్క ఇంట్లో సిచ్యువేషన్స్ ఉంటాయి.
చేశానంటే అన్న, ఇంక నువ్వు మనిషి పోయిన తర్వాత డబ్బులు ఇచ్చి ఏం చే ప్రయోజనం లేదన్న.
మరి అందుకే
వాళ్ళు మీ బాధ భరించలేక ఆ టెన్షన్తో వాళ్ళు ఏమైనా చేసుకుంటే మరి నాకు ఆ భయంతోనే నా శాయశక్తుల ప్రయత్నం.
ఇప్పుడు ఆ టెన్షన్ అంటే ఇప్పుడు నాకు కూడా ఎంత చాలా నన్ను అయితే ఇంత చాలా ఘోరంగా తింటారు తెలుసు. ఇంటికి వచ్చి ఫోన్ చేస్తారు, నేను లేకపోతే ఇంటికి వస్తారు.
ఉంటారు ఉంటారు అన్న, నాకు తెలుసు అన్న.
నాకు పది మంది ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది ఇంటికాడ.
ఆ,
నా మా బిజినెస్ ఇది పైసలు ఇస్తాం, లో మిత్తికిచ్చి తీసుకుంటాం.
ఆ,
కానీ ఇన్ని ఇంత ఇన్నిసార్లు కూడా సతాయించలేను.
ఆ.
ఇక ఆయనకు సిచ్యువేషన్ బాగాలేక కొంచెం వన్ ఇయర్ అని చెప్పేసి one and half two years అవుతుంది అప్పటికి చాలా లైట్ తీసుకున్నాను. అందుకే ఇప్పుడు వడ్డీ కూడా ఏం తీసుకోలేను.
చాలా thanks అన్న, వడ్డీ వరకన్నా తగ్గించావు.
ఓకే, నీకు ఎప్పుడన్నా మనకి నా అవసరం ఉంటే నాకు ఒక ఫోన్ చేయి, నెంబర్ నెంబర్ ఉందిగా, ఫోన్ చేయి, లక్ష రూపాయలు యాభై వేలు ఎంతో ఎంతో ఇచ్చేస్తాను.
ఓకే ఆ, ఉందన్న.
ఓకేనా? ఎందుకంటే నాకు మాట మీద ఇచ్చిన టూ డేస్లో ఇస్తాను అని చెప్పి టూ డేస్లో ఇచ్చిన.
ఓకే నాకు
ఇలాంటి వాళ్ళకి లక్ష రూపాయలు ఇంకో లక్ష లక్షన్నర రెండు లక్షలైనా నీకు ఇస్తాను.
చేశానంటే
ఎందుకంటే మాట మీద ఇస్తాను, నీకు మాట మీద ఇస్తాను.
ఓకే ఓకేలే అన్న, నాకు అర్థమైంది అన్న.
ఓకేనా? ఏమైనా అవసరం ఉంటే అర్జెంట్ ఉంటే ఫోన్ కొట్టు, ఏనంటైనా సరే నేను రెస్పాన్స్ అయితే నీకు యాభై వేలు లక్ష రూపాయలు రెండు లక్షలైనా ఇస్తాను నేను.
చేస్తాను ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా. సరే thanks Thanks అన్న, thanks.
ఓకేనా? Okay Subbarao గారు, ఏం ఫీల్ కాకండి, సరేనా?
Thanks అన్న.
ఓకే ఓకే
ఇవన్నీ మనసులో పెట్టుకోకు, ఎంత జాగ్రత్తగా
Thanks అన్న.
ఓకే, వెళ్తూ
చూసుకోండి.
Thanks అన్న.
వెళ్తూ చూసుకొని ఏమైనా అవసరం ఉంటే చెప్పండి, చూసుకుంటాం.
ఓకే అన్న.
ఓకేనా?
నేను చేస్తానన్న, నేను చేస్తాను, ఫోన్ చేస్తాను. Thanks అన్న.
ఉమ్, సార్.
ఓకే వాళ్ళదైతే క్లియర్ అయిపోయింది నాన్న. నేను మ్యాక్సిమం అయితే వాళ్ళు గొడవ పెట్టుకోకూడదు, ఎందుకంటే వాళ్ళది కూడా తప్పులేదు నాన్న. వాళ్ళు ఉంటుంది కదా, వాళ్ళతో గొడవ పెట్టుకొని మళ్ళీ వాళ్ళు ఇంటికి వచ్చి, లేదంటే మళ్ళీ నన్ను గొడవ పెట్టుకొని గొడవలు పెంచుకునే విధంగా వద్దనుకున్నాను నేను. ఎందుకంటే వాళ్ళేమో అక్రమంగా అయితే కాదు, వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు డబ్బులు ఇమ్మన్నారు. సో మన సిచ్యువేషన్ బాగాలేదని అడిగితే వాళ్ళు ఒప్పుకోవాలా, ఇంకేం చేస్తాం మనం. సో అదో ఇదో చేసి మనము వచ్చిన డబ్బులు అయితే ఇచ్చేసాను, ఆయన డబ్బులు అయితే ఆయనకి ఇచ్చేసాను. సో నాన్న ఏం కాదు ఏం కాదు, ఇంకా ఫిఫ్టీ థౌజండ్ అయితే నేను రెడీ చేశాను నాన్న.
Thanks అన్న.
మ్యాక్సిమం ఇది అయింది మనకు. ఈ ఫిఫ్టీ థౌజండ్లో కూడా హాస్పిటల్లో జాయిన్ అవుతాను నాన్నకి. ఓకే, నీకు చిన్న చిన్న మెడిసిన్ గిడిసిన్ అయితే నేను చూసుకుంటా.
ఓకే.
ఈ ఫిఫ్టీ థౌజండ్లో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి సార్తో మాట్లాడదాం. ఈరోజు పోయేసి సార్తో మాట్లాడి మ్యాక్సిమం ఎంత అవుతుంది, ఏం సిచ్యువేషన్, ఒక వన్ టూ డేస్ ఏమైనా ఇస్తారా అమౌంట్ పే చేయడానికి, ముందు సర్జరీ ఓకే చేస్తారని అది మాట్లాడదాం మాట్లాడదాం.
ఓకే.
అయిందంటే వెంటనే రియాక్ట్ అవుదాం. మ్యాక్సిమం ఈ డేలో నీకు ఫిఫ్టీ థౌసండ్ అయితే వన్ డేలో నేను సర్దుతా.
Thanks బాబు.
నువ్వు మా అన్నయ్య సర్దేశాడు ఇంక లేదని మాత్రం అనుకోవద్దు, నేను చేస్తా.
Thanks అన్న.
ఓకేనా? ఓకే uncle, ఏం కాదు,
Thanks బాబు. Thanks అమ్మా, మీరు ఈ సహాయం చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు.
నాదేమి లేదు అంకుల్. మనకు చాలామంది మీరు పెడితే
ఆ వీడియో చూసి మాకు సహాయం చేసిన మీ అందరికి కూడా మా ధన్యవాదాలు.
అది వాళ్ళు చేయడం ద్వారా జరిగింది, కానీ నేను అనుకున్నా నువ్వు అనుకున్న పదివేలు తప్ప ఎక్కువ చేయలేను అన్న. డబ్బులు ఏముంది నాన్న, ఈరోజు కాకుండా రేపు సంపాదించవచ్చు. అంకుల్ మంచిగా ఉంటే ఐదు లక్షలైనా తేగలుగుతాడు, కానీ ఆయన సిచ్యువేషన్ లేలేని సిచ్యువేషన్లో ఉన్నాడు కాబట్టి ఇంత పరిస్థితి వచ్చింది. ఏం కాదులే నాన్న, ధైర్యం అని దేవుడు ఏదో విధంగా ఒక రూపంలో సాయం చేస్తాడు, చేస్తాడు. ధైర్యంగా ఉండు. ఓకే అంకుల్, నేనైతే Evening వస్తాను.
Thanks.
ఈవినింగ్ వచ్చి ఒకసారి అయితే మనం వెళ్ళేసి వద్దాం హాస్పిటల్కి. అదే ఏ ప్రొసీజర్ ఎట్లుంటుంది, ఎంత అమౌంట్ అవుతుంది ఏందనేది ఒకసారి కనుక్కుందాం.
ఓకే అన్న.
అమౌంట్ ఫుల్గా కట్టాలా, హాఫ్ కడితే చాలా, వన్ టూ డేస్లో కడితే ఓకే అంటారా లేదని మాట్లాడదాం.
కూర్చోండి. ఓకేనా, నేను వచ్చి నీకు ఫోన్ చేస్తాను.
అతనికి బ్లడ్ కొద్దిగా తక్కువైందనేసి మమత సేమ్ బ్లడ్ గ్రూప్ అయితే మమత బ్లడ్ ఇచ్చింది. ఒకసారి చూపించు. సో చాలా thanks మమత, అంటే ఎవరో తెలియని వ్యక్తికి నీ సాయం అనేది చేసావు, చాలా చాలా thanks. So friends, ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయింది. సర్జరీ జరిగి ఆయన అయితే సక్సెస్ అయింది, ఆయనకైతే మంచిగానే ఉంది. సో వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ తరఫున ఎవరైనా చూడాలంటే ఆ పాపను పంపించాను. అండ్ వాళ్ళ రిలేటివ్స్ మన వీడియో చూసి కొంతమంది వచ్చారు. సో వాళ్ళైతే చూసారనమాట, మంచిగానే ఉంది. సో ఇంకొక త్రీ మంత్స్ వరకు అయితే రెస్ట్ తీసుకోమని చెప్పారనమాట. సో ఫ్రెండ్స్, మనతో పాటు అంటే చాలామంది సపోర్ట్ చేస్తారు, కానీ నైట్ టైం అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉండడానికి అయితే మ్యాక్సిమం ఎవరూ రాలేదు. సో పాపం మమత నేను వద్దన్నా కూడా, అంటే లేడీస్ కాబట్టి ఇంటికాడ ఉన్నా అన్నా కూడా లేదు తను సాయం చేస్తాననేసి నైట్ టైం వచ్చి పాపం హాస్పిటల్లో పనుకున్నాడు.
ఊహలలో లేదంట ఈ నిమిషంతో.
ఆపరేషన్ సక్సెస్ అయ్యేదాకా అతనితో ఉండాలనేసి, ఆ చెల్లెలికి సపోర్ట్ ఇవ్వాలనేసి నేనైతే టూ డేస్ నుంచి అయితే హాస్పిటల్లోనే ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్యామిలీకి అంటే అబ్బాయి మగ దిక్కు అనేది ఎవరు లేరు. సో ఉన్న తండ్రి ఇంకా పేషెంట్గా ఉన్నాడు. సో అమ్మాయికి అన్నగా సంథింగ్ ఏదైనా మెడిసిన్కి అలాంటివి ఏమైనా కావాలన్నప్పుడు అర్జెంట్ అవుతుందనేసి నేనైతే టూ డేస్ నుంచి ఇక్కడే ఉన్నాను. సో మీరని హెల్ప్ చేయలేదని కాదు, చాలామంది అయితే హెల్ప్ చేశారు, ఇప్పటి వరకు అయితే చేశారు, చాలా thanks దాని వరకు అయితే. కానీ మనం అనుకున్న అయితే రీచ్ అయితే రాలేదు. సో ఇప్పుడు హాస్పిటల్లో డిశ్చార్జ్ వరకు ఇంకొక సెవెంటీ థౌసండ్ కట్టాలి, అది కూడా ఇంకా టెన్ డేస్ డిశ్చార్జ్ టైం అనేది చెప్పారనమాట. సో ఈ నైన్ డేస్ టెన్ డేస్ లోపల అమౌంట్ అనేది రీచ్ అయితే సో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మ్యాక్సిమం అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ నైట్ టైంలో అనేది ఆ పాపకి ఏమైనా అవసరం అవుతుంది అంటే ఒంటరిగా ఉందని బాధపడుతుంది, తనకేమైనా అవుతుంది అనేసి ధైర్యం చెప్దాం అనేసి నేనైతే నైట్ టైం టూ డేస్ నుంచి ఇక్కడే ఉన్నాను. మీరు చూడొచ్చు, హాస్పిటల్లోనే ఉన్నాను. అంటే కొన్ని మెడిసిన్స్ అయితే తీసుకొచ్చాను, అంటే వాళ్ళకి ఏమైనా హెల్ప్ఫుల్ అవుతుంటే డాక్టర్ రాసిన మెడిసిన్స్ అయితే తీసుకొచ్చాను. మీకు చెప్పాలనిపించింది ఫ్రెండ్స్. అందుకని చాలామంది అనేది అంటే అవునా మీరు హెల్ప్ చేస్తారా లేదా అనుకుంటారు. సో అందుకనేసి ఈ వీడియో తీయడం జరిగింది. సో మీ హెల్ప్ అనేది లేకపోతే నా ఒక్కరితో ఇది సాధ్యమయ్యేది కాదు ఫ్రెండ్స్. చాలామంది హెల్ప్ చేశారు, చాలా చాలా thanks friends. కాకపోతే ఇంకొద్దిగా హెల్ప్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీని మంచిగా ఉంటుందని నా ఆలోచన. సో నా ఒక్కడైతే సక్సెస్ అయితే కాదు ఇది. ఈ సక్సెస్లో మీ అందరూ పాల్గొన్నారు, చాలా చాలా thanks friends. మీరు ఎవరైనా ఫ్యామిలీకి మనీ పరంగా సపోర్ట్ చేయాలనుకుంటే కామెంట్లో నెంబర్ పిన్ చేసి పెడతాను, సపోర్ట్ చేయండి. అండ్ స్క్రీన్ మీద కూడా నెంబర్ ఇస్తాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you so much. So నేను ఇక కెమెరా పట్టుకునే వాళ్ళు కూడా లేరు ఫ్రెండ్స్, అందుకని నేను ఇట్లా చేతిలో పెట్టుకోవడం తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేసుకుంటాను. Thank you so much friends.
So friends, ఇక్కడ లేట్ బాయ్స్కి అనేది అలో లేదనేసి బాయ్స్ అనేసి కిందకి వచ్చేసారు.
లెవెన్ తర్వాత బాయ్స్ అక్కడ నైట్ టైం ఉండకూడదు అనేది బయట వచ్చేసాను. ఇక్కడ కింద పడుకున్నాను. అంటే నైట్ టైం అంటే బాయ్స్ అక్కడ ఉండకూడదు, అంటే లెవెన్ తర్వాత లోపల నేను బయట వచ్చేస్తాను అనమాట. బాయ్.
ఊహలలో లేదంట ఈ నిమిషం.